హాయ్ సార్, నాగార్జున గారికి నమస్కారం సార్. నా పేరు చంద్రశేఖర్ సార్. నాకు భార్య, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు ఉన్నారు. ముగ్గురికి కూడా మంచిగా చదివిస్తున్నాను. ఒక అమ్మాయికి మ్యారేజ్ చేశాను, ఇంకొక అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. నేను ప్రస్తుతం భద్రాచలం అంటే ఇది మన్యం ప్రాంతం సార్, గిరిజన ప్రాంతం అంటారు. చాలా చిరు గ్రామం లాంటిది అంటారు. ఈ చిన్న గ్రామంలో ఇంత పెద్ద గుడి ఉండటం ఎంతో అదృష్టం సార్. ఈ ప్రాంతం అంతా కూడా భద్రాచల సీతారామచంద్ర స్వామి వారు చల్లగా కాపాడుతూ ఉంటారు. ఆ ప్రాంతంలో నేను ఉండటం చాలా అదృష్టంగా ఉంది. అయితే ఇప్పుడు నేను ఇక్కడికి రావటం, మీకు ఈ వీడియో పంపడానికి ప్రధాన కారణం ఏంటంటే, నా లక్కీ నెంబర్ 6 సార్. ఈ 6 తిరగబడితే 9 అంటారు. సో ఇప్పుడు మీరు 8 సీజన్లు కూడా బిగ్ బాస్ని విజయవంతంగా చేసి కోట్లాది మంది ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నారు. అందులో ఆ కోట్లలో నేను కూడా ఒకరిని సార్. నా ఫ్యామిలీ మొత్తం కూడా బిగ్ బాస్ వస్తుందంటే చాలు అసలు పనులన్నీ పక్కన పెడతారు, ఆ బిగ్ బాస్ని చూస్తూ ఉంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అందులో పార్టిసిపేట్స్ కూడా చేస్తున్నారు, ఓట్లు వేయటం ఇలా చాలా సరదా సరదాగా ఉంటుంది. సో ఇటువంటి ప్రోగ్రాంలో ఈ సంవత్సరం మీరు ఒక సామాన్యుడికి అవకాశం ఇస్తున్నారంటే అసలు నేను నమ్మలేకపోయాను. వాస్తవంగా కూడా ఇస్తారా ఇవ్వరా? ఎందుకంటే సార్ ఇది భద్రాచలం అంటే ఓ చిన్న గ్రామం. ఇది అంటే ఏమంటారంటే గిరిజన సాంప్రదాయాలు ఎక్కువగా గిరిజనులు ఉండే ప్రాంతం సార్. కానీ నాగార్జున గారు మాట అన్నారంటే ఆ మాట మీద నిలబడతారు. ఆయన కోట్లాది మందికి అవకాశాన్ని కల్పిస్తా ఉన్నారు. ఎందుకంటే ఎంతో మంది ఈ బిగ్ బాస్ ద్వారా ఎంతో మందికి పరిచయం చేశారు. ఇటీవలే ఒక సామాన్యుడు రైతు బిడ్డకు కూడా ఇచ్చారు. ఆయన విజయం సాధించాడంటే అది ఒక ఎవరు వల్ల కాదు, అది నాగార్జున గారు. ఎందుకంటే ఆయన స్ఫూర్తి, ఆయన చేసే అవకాశం అందరికి ఇస్తుంటారు అనేది నిజం సార్. ఇప్పుడు కూడా నేను అదే అనుకుంటున్నాను. ఈ భద్రాచలం నుంచి నేను బిగ్ బాస్లో రావాలనుకుంటున్నాను. కంటెస్ట్గా నాకు అవకాశం ఇవ్వండి. నేను అంటే గెలవాలా లేకపోతే ఇంకోటి పక్కన పెడితే ఆ రాముల వారి సన్నిధిలో మీరు బాగా గుర్తుపెట్టుకోండి సార్. మీరు రాముల వారి సన్నిధిలో 2 సినిమాలు చేశారు, మీ నాన్నగారు కూడా చేశారు. వారి ఆ సినిమాలు హిట్ అయినాయి. సో ఈ భద్రాచలం నుంచి నేను కానీ బిగ్ బాస్ 9లోకి వస్తే కంపల్సరీగా నేను కూడా విజయం పొందుతాను. ఈ విజయం పొందకపోయినా నేను ప్రేక్షకుల కాడ నా టాలెంట్ని ప్రూవ్ చేసుకోగలను. దీంతో పాటు ఏంటంటే మీరు అవకాశం ఇస్తే తప్పనిసరిగా ఒక బిగ్ బాస్లోకి రావాలని నాకు అది మంచి దృఢమైనటువంటి ఇది ఉంది. కంపల్సరీగా మీరు అవకాశం ఇస్తారని చేస్తున్నాను. ఎందుకంటే నేను సమాజ సేవలో ముందుకు సాగుతున్నాను. ఒక జర్నలిస్ట్గా ప్రజా సమస్యలు ఫోర్త్ పిల్లర్గా నాకు ఏంటంటే పేద ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు మధ్య వారధిగా పనిచేస్తూ అందరికీ కూడా సుపరిచితంగా నేను ఉన్నాను. చంద్రశేఖర్ అంటే ఒక బ్రాండ్ ఏర్పడింది. కానీ ఈ బిగ్ బాస్లో మీరు అవకాశం ఇస్తే మీతో నేను కలవగలిగితే, నాకు ఈ బిగ్ బాస్ లో ఎంటర్ చేయడానికి మీరు అవకాశం ఇస్తే కంపల్సరీగా నేను ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఇంతే కాదు సార్, ఎందుకంటే భద్రాచల రాముల వారి మీద నాకు నమ్మకం ఉంది, ఆయన ఆశీస్సులు నాకున్నాయి, మీ ఆశీస్సులు నాకున్నాయని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో మీరు పంపిస్తున్నారు కాబట్టి ఈ వీడియోని సెలెక్ట్ చేసి దాంట్లో నాకు అంటే ఒక సామాన్యుడికి, మీరేమన్నారు, ఒక సామాన్యుడికి కూడా సెలబ్రిటీలతో ఇస్తున్నా అన్నారు, నిజమని నిరూపించుకుంటారు మీరు. ఎందుకంటే కంపల్సరిగా మీ మాట అయితే తప్పరు. అందుకనే నేను కూడా ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎవరైనా సరే ఉంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా విజయంతో లభిస్తుందనేది నాకు ఒక దృఢ నమ్మకం ఉంది. ఎందుకంటే సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులతో నేను ఒక చిన్న స్థాయి నుంచి ఇప్పుడున్న ఒక మిడిల్ గా ఒక ఫ్యామిలీలో ఒక మంచి స్థాయిలో ఉన్నాను. 10 మందికి కూడా మంచి చేసే అవకాశాన్ని చేస్తూ ఉన్నాను. ఒక జర్నలిస్ట్ గా కొనసాగుతూ ఉన్నాను. సో ఈసారి ఈ యొక్క బిగ్ బాస్ 9 సీజన్లో నాకు మీరు అవకాశం కల్పిస్తారని నేను మీకు ఈ వీడియోని పంపిస్తున్నాను. దయచేసి అవకాశం కల్పించండి సార్. నాగార్జున గారు, thank you, thank you, thank you.